ఆయన చెప్పాలి ఇవే చెప్పాను నువ్వు చెప్పేది నేను చెప్పాను ఓపెన్ సీక్రెట్ సీక్రెట్ ఏమన్నా ఇంట్లో అదే కదా నీకు ఉన్న చెప్తా నువ్వు సీరియస్ అయ్యి మొన్న గాని నేనే మాట్లాడినప్పుడు నేను చెప్పేది నువ్వు బయట వచ్చి నేను అమౌంట్ ఇస్తాను ఏదో ఒక చేయి నాకు నాకు కావాలని చెప్పారు నువ్వు ఏదైనా ఇచ్చి తెచ్చుకుంటే ఈ లేదంటే ఆయన చెప్పేది చెప్తా నేను మధ్య వస్తున్నాయి కానీ నా సొంతంగా నా డబ్బులు ఏం ఆయన అయినా సరే గానీ ఆయన సొంతంగా తీసుకుంటే రూపాయలు చెప్పేది కానీ సొంతకైతే తీసుకోడానికి సామత లేదు నేను నాకు లేదు మా మధ్యలో దాత్రిక అయితే ఏదీ ఉండదు అది నువ్వు కూడా తెలుసు నువ్వే విన్నావు ఏదైనా ఉంటే మాట నాయనతో మాట్లాడని చెప్పాడు అది బాబు ఇచ్చావు బాబు ఇస్తే నా సంపాదన వాసన చెప్తాడా ఇప్పుడు నువ్వు అనుకుంది నీకు సెటిల్ చేస్తాము నేను చూస్తే నువ్వు నమ్ముతలేవు నమ్ము ఎమ్మెల్యే కడ కూర్చుంటే ముందు ముజిబ్బు తీసిమన్నారు ఇద్దరు వ్యక్తులు నమ్ముతావు చెప్ప నమ్ముతావు నువ్వాలో ముజిబ్బు తీసిమన్నారు నాకేం అర్థం కాదు నాకు కూర్చుంటున్నాం ఇప్పుడు సభలు నేను అనుకో నువ్వే అనుకో మన ఇక్కడ మాట్లాడేది చెప్పి మన ఇద్దరం మాట్లాడాలి ఊరు మాట్లాడుకోవాలి ఉదయం నేను బైక్ లో తెచ్చుకోపోయాను సాయంత్రం ఏదో పని మీద నాగేంద్ర దీనిలో కాంప్రమైజ్ రాబోతుంది చెప్తాను అన్నీ అయిపోయిన తర్వాత అర్థం కావటం కానీ ఎన్ని సెట్ చేస్తాను వాపార్థం చేసుకుని పోతున్నాడు ఇంత అమౌంట్ ఇస్తున్నాడు అసలు ఏందో మాట్లాడుకో ఒకటి ఎప్పుడేం గుర్తుపెట్టుకో అమౌంట్ పార్టీ ఆయన ఉన్నాడు చాలా వరకు రెండు ఎలక్షన్లు అయిపోతున్నాడు నాకు ఇంకా పోటీ అనేది లేదు పోటీ అనేది నాకు వద్దు నష్టపో నేనైతే మనీ పైదు అని మూడో ఇది పొజిషన్ అన్నమాట దాని బట్టి చెప్తా దాని బట్ నువ్వు ఏమంటావు మేడం పోగ్రా రెండు మూడు నెలలు బాగా ఎత్తునగా ఉన్నా వస్తాను చెప్తాను నేను ఏది అమౌంట్ ఎంత ఇస్తా చెప్పు దానికి ఎంత ఇస్తావు దీనికి చెప్తా సో చెప్ లేదు రెండు ఇంత ఏం గట్టదని ఇల్లు నువ్వు తీసుకో నీకు మీ చముడే ఒప్పుకోవటం నేనైతే సెట్ చేస్తాను దాంట్లో డబ్బులు కూడా అడగమన్నా అడగతా దాని కానీ నీ మీ ఫేవర్ గా నేను మాట్లాడుతున్నా నన్ను అపార్థం చేసుకుంటు నువ్వు చేపాలు చేస్తున్నావు నువ్వు నేను వాస్తవం చేస్తున్నావు నాకైతే నష్టలే కానీ ఏం చేస్తాం సెటిల్ అయిపోవాలి మీ తమ్ముడికి ఎక్కడ నేను కాళ్ళు పట్టుకుంటాను లేకపోతే ఏమి పట్టుకుంటాను ఇష్టం వెళ్ళిపోతున్నాను సురేష్ చెప్పి ఆ నేను నిజాలు చెప్తే నేను నా మీద నువ్వు కాపాడుతున్నావు ఆడు చెప్తే నాన్న దాన్ని ఏం చేశారని చెప్పి మీ తమ్ముడు అడుగుతున్నాడు బాబు ఇటు కానీ ఏం చెప్పాలి చెప్పు ఎక్కువ శాతం ఫేవర్ ఆఫీస్ గా ఉంది నీకు చెప్తే నీకు మీ తమ్ముడు భాగమైన టీడీపీ అధికారంలో ఎన్ని రోజులైనా ఉన్నా సరే మీ రోజులకు ఎవరు రాదు ఇంకా నేను హామీ ఇస్తున్నా దానికి రేషన్ విషయంలో ఎవరికైనా ఇస్తావో ఇవో పైపు చాలా మాట్లాడతాం అని చెప్తాం నీ పాక నువ్వు చేస్తుంట పబ్లిక్ లో చెప్పాల్సి రాజకీయం ఎందుకంటే నేను ఎలక్షన్ లో నిలబడాలి నాకు చెప్తాం అది నీ ఇష్టం అది వచ్చి అడగతాడు నాకు ఒక పేరు రాలేదని వచ్చి అడగతాం అయ్యి అని చెప్తాం ఏదో కారణం చెప్తాం అంత చిన్న రాజకీయ స్టిక్లు అయ్యి అది నువ్వు ఎట్ట చేసుకుంటావు నీ ఇష్టం కానీ జాబ్ గురించిగా నీకు ఎన్న వెళ్ళా మేము సపోర్ట్ చేస్తాం ఎవడు బెంగాల్లో ఎవడే సపోర్ట్ బాధ నువ్వే చెప్పు నాకైతే పర్సనల్ కొంచెం నేను సెట్ చేస్తున్నాను కాబట్టి నాకు ఉండదు అవి నాకు వద్దు అది నువ్వు తీసుకుంటావు బాబాయికి ఇస్తావు అవి నాకు వద్దు అంతని చెప్పేస్తే ఈయన ఇచ్చేస్తా ఒక మాట ఏమో తెలియదు అసలు ఇంత మన ముగ్గురు మధ్యలో ఉంటాయి ఎవరు అంతే మూడో మంది తెలియకూడదు మూడో అని చెప్పి మన ముగ్గురు మూడో ఇప్పుడే మరి అన్ని మర్చిపోయి ఇది కూడా మర్చిపోతాయి నాకు గుర్తున్న వాళ్ళు గుర్తించి తెలుసుకుంటాను డోలు కానీ బాగా ఉన్నాం డోలు కానీ మీ ఎవ్వరు రాదు నువ్వు ఏవైనా ఏవైనా అవినీతి అనేది సపోజ్ చెప్తున్నా ఎగ్జాంపుల్ చెప్తా అవినీతి అటెండ్ చేసుకో మేమైతే చూపిస్తే మేమైతే కవర్ చేయగలుగుతాం అది నువ్వే నేను నేను చెప్పే వాళ్ళు వచ్చి మూడు లక్షలు ఇస్తా ఉన్నారు వాస్తవం చెప్తా నువ్వు ఎంత ఇది తెలుసుకుంటావు నేను అది అధికారులు ఎవరు అయితే నాకు ఇస్తాను మనుషులు చెప్తాను రాక నా బయటలో ఇన్వెస్టిగేషన్ చెప్తాను అని తెలిసి చెప్తాను అంటే బయట రావద్దు మన ముగ్గురులో తప్ప బాబాయ్ గారు తిరిగి డబ్బులు అయితే అక్కడ చేస్తారు దాని మీద ఎందుకంటే నేను ఒక్కడ నీ మీద కోపం అనుకుంటావు కానీ చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం నాకు పరిస్థితి లేదు ఇప్పుడు తెలిసింది ఏం లేదు అది నీ ఇష్టం నేను చేస్తూ నాగేంద్ర ఏమంటున్నారంటే ఎవరు మూడు లెక్కలు చెప్పారంటే లెస్ మాకు ఇప్పిస్తే మూడు లెక్కలు ఇస్తాము అని చెప్పారంట నేను చెప్పాలి నా పొజిషన్ తెలియజేందేం కాదు నేనైతే అంత తెచ్చుకోలేను చెప్పారు కదా పదివేలు కావచ్చు కావాలి బాబు రెడ్డి మాట్లాడేదేమో బాబు రెడ్డి పంపించారు కదా నాగేంద్రతో మాట మంచి బాబు రెడ్డి ఫోన్ లోనే నేనదే ఫైనల్ ఏదైనా చేసుకుంటే ఉన్న వార్త ఫస్ట్ ఐదు వేలు కావచ్చు కావచ్చు టీడీపీ తరఫున బాబోలు నేను రోజులు మీ దొరకయితే ఎవరు రాదు నేను చెప్పాను అది పదివేలు కానీ ఇరవై వేలు గాని ఇరవై వేలు కావచ్చు ఎంత కావచ్చు అది నేనైతే తీసుకుంటాను అది తొంభైలో ఓపెన్ నువ్వు చెప్పింది ఇంకొకటి డీల్ చేశాను కాబట్టి నా పెద్ద పదిహేను ఉండాలి కదా ఇరవై ఉండాలి కదా ముప్పై ఉండాలి కదా నువ్వే మాట్లాడుకో రెండు లక్షలు చూస్తే వాళ్ళ కాదబ్బా

తను అన్ని చెప్పే బానే ఉంది ఇంతకు మించి ఎవరైనా చెప్తారా చెప్పరు ఎవరు చెప్పే చెప్పేసుకోదు ఒక్కటే ఉన్నాడు అంతే నువ్వు నీ జోలికి అయితే ఒక్క వస్తే నేను హామీ చెప్పా చెప్పింది నేను వాళ్ళు ఎవరో వస్తున్నారు మూడు తీసుకొచ్చారు మాకు స్టోర్ ఇప్పిమని చెప్పారు బానే ఉంది మీరు ఎవరు చెప్తున్నారు నేను చెప్పడం నాకు డబ్బులు లేవు నేను మొత్తం ఇల్లు వాకిలు మొత్తం అమ్మేసుకోవడా నేను నా పొజిషన్ బాగాలేదు మాట్లాడు మళ్ళీ కాదంటే ఇప్పుడు ఫైనల్ మళ్ళీ నన్ను ఆ పాత్ర చెప్పేసి మళ్ళీ ఆయనకి నేను ఎక్కడ మేనేజ్ చేస్తాను ముందు వాస్తవం చెప్తాను నేను ఈరోజు ఆడిచ్చే పదో ఇరవై ముప్పయో మన హ్యాండ్ పదో గాని ఇరవై కానీ ముప్పై అంటారు పాయింట్ సురేష్ బాగుంది నువ్వు లక్షిస్తానే నేను కాదన్నాను కానీ ఇంకొక యాభై వేలు వేసుకొని ఎన్నికిస్తావు చెప్పు లక్ష్యం చేసి